నమస్తే, welcome to top story. నేను కావ్య. సైబర్ నేరాలు ఇవి రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. అటు సోషల్ మీడియాకి సంబంధించి టెలిగ్రామ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, దీనికి సంబంధించి ఇలాంటి రకరకాల యాప్ల ద్వారా సైబర్ నేరగాళ్ళు ద్వారా చాలా మంది మోసపోతున్నారు. మనం తరచూ చూస్తున్నాం. రీసెంట్గా వాళ్ళ టార్గెట్ ఏంటి అంటే నిరుద్యోగులు. ఎవరికైతే ఉద్యోగం లేదో వాళ్ళని టార్గెట్ చేసి వల వేసి భయపడుతున్నారు. ఏదైతే టెలిగ్రామ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వాళ్ళంటూ ఒక యాడ్ రిలీజ్ చేయడం, మీరు ఇంట్లో ఖాళీగా ఉంటున్నారా, అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోండి, మీరు హౌస్ వైఫా, ఇంట్లో పనులు చేసుకుంటూ ఈ జాబ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ యాడ్స్ పెట్టడం, దాంట్లో మీరు ఒక లైక్ ఒక స్క్రీన్ షాట్ వేస్తే మీకు ఇంత అమౌంట్ వస్తుంది ఇట్లా అని చెప్పేసి చాలా నమ్మించి చాలా మంది హౌస్ వైఫ్ని కావచ్చు, చదువుకున్న వాళ్ళని కావచ్చు, ఎడ్యుకేటర్లను కూడా ఈ సైబర్ నేరగాళ్ళు మోసం చేయడం జరిగింది. వాళ్ళ వలలో ఈ నిరుద్యోగులు చిక్కడం జరిగింది. ఇవి తరచూ జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళు నిరుద్యోగులని టార్గెట్ చేసి లక్షల కోట్లు సంపాదించుకోవడం జరిగింది. చాలా మంది చాలా మంది ఎంప్లాయీస్, ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి వీళ్ళు నిజంగా చాలా కోట్లలో దండుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ సైబర్ నేరగాళ్ళకి సంబంధించి దేశంలో రోజు రోజుకి ఈ సైబర్ నేరగాళ్ళు పెరిగిపోతున్నాయని కూడా నిపుణులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిజిటల్ స్కామ్ కి సంబంధించి ఈ డిజిటల్ స్కామ్ల బారిన పడి చాలా మంది తమ ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని నమ్మి, వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి వాళ్ళ కష్టార్జితాన్ని మొత్తం పోగొట్టుకుంటున్నారు. వాళ్ళ వలలో పడి ఆ చేసిన కష్టం మొత్తం ఆ యాప్లలో కావచ్చు, వాళ్ళు చెప్పినట్టు వినడమే కావచ్చు, ఇవన్నీ చేసి చాలా మంది వాళ్ళ కష్టార్జితాన్ని మొత్తం కోల్పోవడం జరుగుతుంది. ఇవి తరచు చూస్తున్నాం మన ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికో ఒకరికి అయిండొచ్చు, ఒకసారి కనుక్కోండి కూడా మీరు కూడా. ఏదైతే ఒక్క రెండు వేల అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోని సైబర్ నేరగాళ్ళు భారతీయుల నుంచి దాదాపు ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు కొట్టేశారు. దీనికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇన్ని కోట్లు కాజేశారు అని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ఏదైతే ఆన్లైన్ మోసాలకు అంటే ఈ సంవత్సరం, ఈ ఏడాది భారతీయులు దాదాపు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు కోల్పోయారని చెప్పేసి Indian cyber crime coordination centre అంచనా వేసింది. ఇది ఓన్లీ అంచనా మాత్రమే, ఇంకా వాళ్ళకి తెలియకుండా ఇంకెంత జరిగింది. అయితే డేటా రీడ్స్ సంస్థ ఏదైతే ఉందో అది ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఏదైతే డేటా రీడ్ సంస్థ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్ మోసాల బారిన పడిన భారతీయులు ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లు కోల్పోయిన మొత్తం రెండు వేల మూడు వందల ఆరు కోట్లు. అంటే ఇన్ని కోట్లు ఆ సైబర్ నేరగాళ్ళు కాజేయడం జరిగింది. ఏదైతే ఈ సైబర్ మోసానికి గురి కావటం కావచ్చు, ఈ సైబర్ నేరాల వలలో పడటం కావచ్చు, ఇవన్నీ తరచూ బయటికి వస్తూనే ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ నమ్ముతున్నారు వాళ్ళని. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో పోలీసులని కొంతమంది పోలీసుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే దాంట్లో వారి సంఖ్య దాదాపుగా ఇరవై లక్షలుగా ఫిర్యాదు చేయని వారిని కూడా కలిపితే ఈ సంఖ్య మరింత ఎక్కువ ఉండొచ్చని కూడా అక్కడ నిపుణులు చెప్పడం జరిగింది. రోజు రోజుకి ఈ సైబర్ నేరగాళ్ళు పెరుగుతున్నారు. అటు ఆన్లైన్ మోసాలకు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. ఈ సైబర్ నేరగాళ్ళు ఈ సైబర్ నేరగాళ్ళు చాలా తెలివిగా ప్రవర్తిస్తుంటారు. చాలా అంటే చాలా తెలివి ఉపయోగిస్తుంటారు. అయితే ఒక మోసం ఒక మోసం మాత్రం విస్తృతంగా వ్యాపించింది ఈ జనాలకు. దానిపై అవగాహన పెరిగిందని గుర్తించిన వెంటనే కొత్త రకం మోసాన్ని కూడా కొత్త రకం మోసం కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ తెలివి అతి తెలివి కదా మరి మరి అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ కొత్త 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 టెక్నాలజీస్తో కొత్త కొత్త పద్ధతులతో మోసాలని మోసాలు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే యూపీఐ పేమెంట్లు మన అందుబాటులోనే ఉంటాయి, ప్రతి షాప్లో కావచ్చు, మన దగ్గర కావచ్చు. ఇది చాలా మన డైలీ రొటీన్ లైఫ్లో ఈ యూపీఐ పేమెంట్స్ తరచుగా మనం యూజ్ యూజ్ చేస్తూనే ఉంటాం. అయితే యూపీఐ పేమెంట్ అందుబాటులో వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్లోనే సైబర్ మోసాలు విపరీతంగా పెరిగిపోయాయని చెప్పడం జరిగింది వాళ్ళు. అయితే మెసేజ్ల రూపంలో కావచ్చు, వాట్సాప్ సందేశాల రూపంలో కావచ్చు, లింకులు పంపి బ్యాంక్ ఖాతాలోని సొమ్మంతా మూట్ చేయడం కావచ్చు, ఒక పద్ధతి కాదు, ఈ కామర్స్ వేదికల ఫేక్ సెంటర్లను సృష్టించి వాళ్ళు డబ్బులు కొట్టేయడం మరో పద్ధతి కూడా నేర్చుకున్నారు. ఎందుకంటే పోలీసులు చెప్పడం జరుగుతుంది, సైబర్ నేరగాళ్లతో జాగ్రత్త, ఏ ప్రకటనలు నమ్మకండి, ఏ లింకులు ఓపెన్ చేయకండి అని చెప్పేసి పోలీసులు మనకు చెప్పడం జరుగుతుంది. సో దాంట్లో కొంచెం మనం అలర్ట్ అయినామనేసి మనం అనుకుంటాం, మనకన్నా ముందు వాళ్ళు అలర్ట్ అయిపోతున్నారు. అయితే ఆన్లైన్ వేదికలపై ఆకర్షణీయమైన ప్రకటనలు కావచ్చు, అవన్నీ చూపించి బోల్తా కొట్టించడం కావచ్చు, ఈ సైబర్ నేరస్తులు ఆరితేరారని కూడా నిపుణులు చెబుతున్నారు. అంటే ఎంత మనం ఎంత చదువుకున్నా మనం ఈయనే ఉన్నాం మనం ఈయనే ఉన్నాం, కానీ వాళ్ళు చదివింది ఎంతో చేసింది ఎంతో కానీ ఈ నేరాల పైన ఆరితేరున్నారు. ఏదైతే ఖరీదైన వస్తువులను తక్కువ ధరకే అమ్ముతామంటూ ప్రలోభ పెట్టి అందిన కాడికి దోచేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం సాధారణంగా మారిందని వివరించారు, వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ సోషల్ మీడియా, ఈ టెలిగ్రామ్ దాదాపు మాక్సిమం అయితే ఈ టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎంత విద్యావంతులు అయినప్పటికీ నిరుద్యోగులు మాత్రం ఉద్యోగాల ఆశలతోటి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. సో ఎంత మనం ఎడ్యుకేటెడ్ అనుకున్నా కూడా మనకన్నా ఎడ్యుకేటెడ్ వాళ్ళు అయిపోయారు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ సైబర్ నేరగాళ్ళకి సంబంధించి రోజు ఒక వార్త వస్తూనే ఉంది. లక్షలు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది చాలా మంది ఉన్నారు. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఈ హౌస్ వైఫ్స్ కావచ్చు, వీళ్ళందరూ ఇన్స్టాగ్రామ్ లో ఏదో యాడ్ చూడడం, సరే ఇంట్లోనే కదా కూర్చొని పని చేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక లైక్, ఒక షేర్ ఒకటి కొట్టేయంగానే వాళ్ళకి ఒక రెండు వందల మూడు వందలు ఇవ్వగానే మీరు ఇంత పెట్టుబడి పెట్టండి, తర్వాత మీకు దీనికి సంబంధించి ఇంకే అమౌంట్ వస్తుంది అంటే ఒకసారి రెండు సార్లు వాళ్ళు పంపిస్తారు అమౌంట్. తర్వాత మనం సరే పంపిస్తారు కదా అనేసి మనం నమ్మేసి ఎక్కువ పెట్టుబడి పెట్టేసరికి వాళ్ళు మనల్ని నిండా ముంచేసి అత్తా పత్తా లేకుండా వెళ్ళిపోతారు. సో దీనికి సంబంధించి మనం ప్రతి క్షణం అలర్ట్ గా ఉండాలి. ఏది ఏ దానిపైన కూడా మనం ఆశ పడకుండా మన కష్టం మనం ఎక్కడికి పోదు కాబట్టి ఈ నిరుద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఆ జాబ్స్ కోసం తిరుగుతుంటాం, ఇవన్నీ చేస్తుంటాం కాబట్టి సరే ఇంట్లోనే ఉండి కదా చేసేస్తే ఏమైపోతుంది అనేసి ఆలోచించకుండా మనం దీనిపైన ఒకసారి ఆలోచించి మనం వేస్తున్న స్టెప్ ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ అని చెప్పేసి తరచుగా ఆలోచించుకుంటూ ఉండాలి. అయితే ఈ సైబర్ నేరగాళ్ళకి సంబంధించి ఉద్యోగులను టార్గెట్ చేయడం జరిగింది. అయితే రీసెంట్ గా ఈ రోజు జరిగిన సంఘటన ఏంటంటే ఉద్యోగాల పేరుతో నిరుద్యోగ యువతను మోసం చేసే నేరగాల సంఖ్య రోజు రోజు పెరుగుతూనే ఉంది. మనం చూస్తున్నాం, ఎంత విద్యావంతులు అయినప్పటికీ నిరుద్యోగులను నిరుద్యోగుల ఆశలను, అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని సైబర్ నేరగాలు మోసాలకి పాల్పడుతున్నారు. అయితే తాజాగా ఈరోజు మెదక్ జిల్లాలోని ఓ యువకుడు సైబర్ నేరగాల చేతిలో మోసపోవడం జరిగింది. ఏదైతే మెదక్ జిల్లా రామాయంపేటకు చెందిన రామాయణంపేటకు చెందిన యువకుడి నుంచి సైబర్ నేరగాళ్లు విడతల వారీగా అంటే సగం సగం దాదాపు రెండు లక్షలు కాజేయడం జరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఇన్స్టాగ్రామ్ లో సైబర్ నేరగాళ్లు ప్రకటన పెట్టారు. అయితే కొద్ది మొత్తం పెట్టుబడి పెడితే ఉద్యోగంతో పాటు లాభాలు కూడా వస్తాయని నమ్మబలికారు. దీంతో ఆకర్షితుడైన యువకుడు మోసగాళ్ళ మాటలు నమ్మి విడతల వారీగా రెండు లక్షలు చెల్లించాడు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుంది. ఉద్యోగాల పేరుతో సైబర్ నేరగాళ్లు మోసాలు చేయడం కావచ్చు, ఎంత విద్యావంతులైనప్పటికీ కూడా ఆచితూచి అడగేయాలి. నేను చదువుకున్న వాడిని, నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుంటే చూసారు కదా, సాఫ్ట్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు కూడా ఈ సైబర్ నేరగాళ్ళ వలలో చిక్కి జీవితాలను నాశనం చేసుకోవడం జరిగింది. అయితే ఏదైతే చిన్న చిన్న యాడ్స్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఈ ఉద్యోగాల ఆశ చూపిన వారిని నమ్మొద్దు. దయచేసి ఈ సైబర్ నేరగాళ్ళ పట్ల ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలి. ఎప్పుడు ఏది ఏ లింక్ వచ్చినా ఏంటి లింక్ అని చెప్పేసి ఓపెన్ చేయొద్దని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా హెచ్చరిస్తుంటారు, మనకు చెప్తుంటారు. కాబట్టి దయచేసి సైబర్ నేరగాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాటి TOP STORY. చూస్తూనే ఉండండి FAST NEWS. నేను మీ కావ్య.